ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమం శుక్రవారం కావలి పట్టణంలోని పదహారో వార్డు బాలకృష్ణారెడ్డి నగర్లో ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన ఇంటింటికి తిరిగి ప్రభుత్వ పథకాలు ప్రతి ఒక్కరికి అందుతున్నాయా లేదా అని నేరుగా లబ్ధిదారుల్ని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్య వైద్యానికి పెద్దపీట వేశారని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియంతో పాటు సిబిఎస్ఈ సిలబస్ తీసుకువచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. అదేవిధంగా ఉన్నతమైన విద్యను విద్యార్థులు అభ్యసించేందుకు ట్యాబ్ల ద్వారా బైజూస్ యాప్ ద్వారా నాణ్యమైన విద్యా బోధన అందించేందుకు కూడా ప్రవేశపెట్టడం శుభపరిణామమన్నారు. నేడు కార్పొరేట్ పాఠశాలకు దీటుగా నాడు నేడు కార్యక్రమం ద్వారా ప్రభుత్వ పాఠశాలలో అన్ని వసతులు కల్పించి ఉన్నతమైన విద్యను అందిస్తున్నామన్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఉన్నతమైన విద్యను అభ్యసించేందుకు ప్రభుత్వ పాఠశాలలో చదవాలని ఆయన పిలుపునిచ్చారు.
గతంలో డబ్బున్న పిల్లలు మాత్రమే చదువుకునే పరిస్థితి మనం చూసాం. ఈరోజు డబ్బు లేక చాలామంది గతంలో పేద పిల్లలు చదవలేక ఇంజనీరింగ్ కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, కాలేక ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో గతంలో చూసాం.
నన్ను అక్కడ పైకి అనిపించాను పైకి.
రాజశేఖర రెడ్డి గారి దయ వల్ల ఈరోజు ఫీజు రింబర్స్మెంట్ పథకం పెట్టడం వల్ల ఈరోజు కొన్ని లక్షల మంది విద్యార్థులు విద్యార్థినులు ఈరోజు డాక్టర్స్, ఇంజనీర్లు లేదా ఇతర ఇతర ఐఏఎస్, ఐపీఎస్లుగా ఉన్న పరిస్థితి మనం ఆంధ్రప్రదేశ్లో చూస్తాం. అటువంటి మంచి పనులు విద్యలో చేసిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయితే, ఆయన అడుగులో నడుస్తున్న మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా మనం ఏదైనా పిల్లల కోసం మనం ఏదైనా చేయాలని చెప్పి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న స్కూల్స్ అన్నీ కూడా రూపురేఖలు మార్చిన ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే రాజశేఖర రెడ్డి గారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా ఆ పిల్లలు చదువుకునే స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం పెట్టాలని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే ఒక పక్క pwankalyan, ఒక పక్క chandrababu naidu గారు, అదేవిధంగా ఒక పక్క లోకేష్, ఇదంతా కూడా ఇంగ్లీష్ మీడియం ఎందుకు, తెలుగు మీడియం చాలు కదా అన్న పరిస్థితి. దాన్ని వ్యతిరేకించాలంటే ఎంత దుర్మార్గంగా ఒకసారి ఆలోచించారు. ఈరోజు chandrababu naidu కొడుకు కావచ్చు, మనవడు కావచ్చు, అదేవిధంగా pwankalyan గారి కూతురు కొడుకు.